అసారే సంసారే నిజ-భజనదూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం. మదన్యః కో దీనః తవ కృపణ-రక్షాతినిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. ఓ పశుపతి పరమేశ్వర, నీ భజనకు దూరమైనదియు సారహీనమైనటువంటిది అయిన సంసారమందు పరిభ్రమిస్తూ గుడ్డివాడనై ఉన్న నన్ను అత్యంత దయతో రక్షించడం నీకు తగిన పని. ఎందుకంటే నీకు నాకంటే రక్షింపదగిన దీనుడు ఇంకెవరున్నారు? మరి నాకు నీకంటే దీనులకు రక్షింపదగిన యందు మిక్కిలి నేర్పుగల రక్షకుడు ఇంకెవరున్నాడు? నేను అత్యంత దీనుణ్ణి, నీవు దీనరక్షణలో అత్యంత నిపుణవి. అందుచేత నన్ను నీవు తప్పక రక్షించాలి.